ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు మార్పు రావాలి. ఈ కథని రచించిన వారు డాక్టర్ మజ్జి భారతి. ఈ ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? దీపు, చైతు, ఏమండి మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుతున్నట్లున్న పిల్లలు మేం బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత మాట్లాడడానికి రేపటి నుండి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరు వెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనే లేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకి ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి? ఇల్లు చూడటం ఏమిటి? ఏమిటి మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పని చేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను. అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో పిల్లల స్కూల్కి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను. తప్పేముంది ఇందులో? సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళైన దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు మీకోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేం చేసుకోలేదు. పోనీ మీ ముగ్గురిలో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకు తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది? సీరియస్గా అడిగింది ఇందు. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషీ వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్. ఆ మనలో నేనెక్కడున్నానా అనేదే నా ప్రశ్న అంది ఇందు. ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది. గతాన్ని తవ్వడం నా అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నానని అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పని చేయలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు. కానీ ఒక షరతు. నా నుండి మీరే మీరేం ఆశిస్తారో అక్కడ మీరెలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి కానట్టు ఉన్నాయి మాటలంటే ముగ్గురు ఒకేసారడిగారు. ఏముంది? తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజీ బాక్సులో ఇంకేవేవో మీ అవసరాలు నేనెలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చెయ్యాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పనిచేయాలక్కడ విడమర్చి చెప్పింది ఇందు. అమ్మా! నీ అంత తొందరగా లేవడం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవడాన్ని సమర్థించుకుంది దీపు. నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా! మాకలవాటు లేని పనులు అది కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తుంటే అదే అలవాటవుతుంది బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు. పిల్లలింకా చిన్నవాళ్ళు. వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది. చైతూ తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంక వాళ్ళ వెనకుండి చదివించాల్సిన అవసరం లేదూ? ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకొచ్చిన వయసు. అయినా నేను విడిచి వెళ్తాననలేదు కదా! మిమ్మల్ని రావచ్చంటున్నాను. పోనీ నీకంత చేయడం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకుముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకు. అమ్మకి ఒంట్లో బాగా లేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనకుండి పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి? అయినా వంటెంతసేపు కుక్కర్ పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి ఇది కావాలి అని అంటున్నామా? ఏది పెడితే అదే తింటున్నాం కదా! డబ్బులు దండగ కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు. నీ వంట రుచి ఎవరికీ రాదు. అయినా నీకంత కష్టంగా ఉంటే మేం సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు. తన క్యారేజీ కాక తమందరికీ బాక్సులు కట్టి నాన్నమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలను నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడిలా అని ఉంటుందన్న ఆలోచనల్లో ఉన్న చైతన్య, ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు. మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకి ఎవరైనా చేశారా అంటే లేదనే సమాధానం కనిపిస్తుంది. తనకే అలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు.
కోపాన్ని, బాధని అణుచుకుంటూ అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య. తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి? బాగానే చూసుకుంటున్నా కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి. సుశీలకు ఒంట్లో బాగోలేదట, ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడూ అందర్నీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు. కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటామని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనడం తానెప్పుడూ వినలేదు. ఎప్పుడూ నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా? మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా? సుశీలత్తకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివే పనంతా ఎలా చేసుకుంటావ్, ఇక్కడే రెస్ట్ తీసుకో అని 3 నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు. పోనీ అత్తేమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే 3 నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయి ఇంకా 2 నెలలు దాటలేదు, పెట్టిన సెలవులు అయిపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది. ఇంట్లో పనంతా అమ్మ చేసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్నంటే అమ్మకు కోపం రావడంలో ఆశ్చర్యమేమీ లేదు. పోనీ నాన్నమ్మ కానీ అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకి సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనిలా తాము అనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం 5 గంటలు అయ్యేటప్పటికే లేచి పని మొదలు పెడుతుంది. మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పనిచేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం, కబుర్లు, వీడియో గేమ్లు, నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పనులు ఎందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నాన్నమ్మ. తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా, నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదు నీ నాన్నమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది. కానీ నాన్నమ్మ ఉద్యోగం చేయలేదు కదా. అటువంటప్పుడు నాన్నమ్మకి అమ్మకి పోలికేమిటి? తనకెందుకు ఈ విషయం తోచలేదిన్నాళ్ళు? అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని, బాధ్యతని ఆమె బలహీనతగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వచ్చింది దీపుకి. ఒక మనిషి పని చేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపుకి సహించలేదు. అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్లు బాధపడుతుందెందుకని?
ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి. ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పని చేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరు కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీరు ఎప్పుడైనా అమ్మకి సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసుని అర్థం చేసుకోకపోతే నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువున భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాననడం లేదు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందుయే చేసుకుంటుంది. పిల్లల్ని తానే చదివిస్తుంది. అమ్మని తనింటికి వచ్చిన చెల్లెల్ని చూసుకుంటుంది. తాను సాయం చెయ్యకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒకరోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్ళని గురించి ఆడంగి వాళ్ళు అని తన చెల్లి, తల్లి అనుకోవడం, కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందుయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకము ఎటువైపు వెళ్లాలో తెలియడం లేదు. ఇందుని వదిలి ఉండలేడు. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పనిచేయనూ లేడు. చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళినా అమ్మ వస్తే ఏం చెప్పాలి? భార్యని మాట వినేటట్టు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియడం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి, వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోను. అంత దూరం ఒక్కదానివే ఎలా వెళతావు? నేనొచ్చి దింపుతానన్నారాయన. అందుకే 2 రోజులు పోయాక వస్తానని ఏమి చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్, ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ చేయడమే కానీ తను ఇంటి నుండి వచ్చి 4 రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం, బాధల మధ్య మనసు కొట్టుకుంటోంది. అప్పుడొచ్చాడు మోహన్.
మీ స్కూల్ కి దగ్గర్లో కొత్త అపార్ట్ మెంట్లు వేశారు. నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ 4 బ్రోచర్లు పట్టుకుని. నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా! నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి. శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నావని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి 6 నెలలైంది, సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ 2 నెలల కిందట చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకిరీ చెయ్యాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్మేట్ వని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలీదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది. అదే నేనైతే ఎప్పుడో విడాకులిచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి. నిజమే కదా! అలవాటైన పుట్టింటికి రావడానికి ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళాయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి? తనేం చెయ్యాలో తెలిసి వచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడా మొగా తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పని చేసుకోవాలి. ఇన్నాళ్ళు తను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనకి పనుల్లో సాయం చేయాలి. ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే. ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకి దగ్గర్లో కొనుక్కోవడానికి ఇళ్ళేమి ఉన్నాయో కనుక్కొని ఇందు ముందు వాలిపోయాడు మోహన్.